మార్కెటింగ్లో అనుభవం ఉన్న వాళ్ళు కావచ్చు, మార్కెటింగ్లో అనుభవం లేని వాళ్ళు కావచ్చు, ఎవరైనా REAL ESTATE వ్యాపారం చేయవచ్చా? ఒకవేళ REAL ESTATE చేస్తే ఇందులో నిజంగా సక్సెస్ అవ్వటానికి అవకాశం ఎంతవరకు ఉంది అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. సో ఈరోజు చాలామంది గృహిణులు కావచ్చు, ప్రైవేట్ ఎంప్లాయీస్ కావచ్చు, లేదా చిన్న చితకా చే వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ వాళ్ళ పనికి ఎలాంటి అంతరాయం లేకుండా సెకండ్ ఇన్కమ్ అనేది ఉంటే, అంటే ఎలాంటి పెట్టుబడి లేకుండా సెకండ్ ఇన్కమ్ అనేది ఉంటే బాగుంటుంది అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. సో చాలామంది తెలుసో తెలియకునో ప్రత్యక్షనో పరోక్షనో REAL ESTATE వైపు వస్తూ ఉన్నారు, కానీ ఆదాయం మాత్రం రావట్లేదు అనేది చాలామంది బాధపడుతూ ఉన్నారు. అయితే మరి ఎలా చేయొచ్చు? ఒక సరైన సిస్టమ్ ఉన్న దగ్గర ఒక ఐడిని మనం పొంది మీ యొక్క డిజిటల్ మార్కెటింగ్ యూటిలైజ్ చేసి కానివ్వండి, లేదా మీ దగ్గర ఉన్నటువంటి డేటాను బేస్ చేసుకుని కానీ మీరు మార్కెటింగ్ చేస్తూ సంవత్సరంలో, అంటే ఇది వెంటనే అయ్యే, అంటే వెంటనే ఇప్పటికిప్పుడైతే డబ్బులు రావండి, కొంత టైం పడుతుంది. కొంచెం మీరు నిబద్ధతతో హండ్రెడ్ పర్సెంట్ నాకు రిజల్ట్ రావాలి అనే విధానంలో మీరు పని చేసుకుంటూ వెళ్తే అది ఒక నెలకు కావచ్చు, రెండు నెలలకు కావచ్చు, మూడు నెలలకు కావచ్చు, కంపల్సరీగా మీకు రిజల్ట్ రావడానికి అవకాశం ఉంది. సో కాబట్టి రిజల్ట్ వచ్చేంత వరకు కొంచెం పేషెన్సీతో మీరు ఉండగలిగితే REAL ESTATE ద్వారా మీరు లాభాన్ని పొందవచ్చు.